యా, దాన్ని చేంజ్ చేసుకొని, ఎందుకంటే నాకు సార్ కూడా అన్నారు, మనం అనుకోవడమే ఒకటే కాదు, నాకు సార్ కూడా అన్నారు ఇది లైఫ్ టైం మేనేజ్మెంట్ సంథింగ్ ఏదో అని అన్నారు. Bigg Boss is life time life management show ఇట్లా అన్నారు.
అవును.
ఏం లైఫ్ మేనేజ్మెంట్ చూపించినావు? నన్ను రోడ్ మీద తీసుకొచ్చి పడేసినావు. 30 ఏళ్ళు నేను ఎంత మంచిగా బతికినా, నేను ఎట్లా బతికినా, నేను నా క్వాలిటీస్ ఏంది, నా పాజిటివ్స్ ఏంది, అసలు నా స్ట్రెంగ్స్ ఏంది, నా వీక్నెస్ ఏంది, ఇవన్నీ ఉన్నాయి నాకు. ఇవన్నీ కాకుండా నువ్వు కాలు చేతులు చూపించి బతికేసినావు ఎందుకు? <laughs> So literally that's not the show. ఒకవేళ అదైతే కనుక నాకు తెలియదు ముందు సీజన్స్ ఎట్లుండేనో లేకపోతే ఏందో, probably it's a failed one.
అసలు అంటే మీకు Select చేసేటప్పుడు ఇవి ఏం చెప్పలేదా?
నో, సెలెక్ట్ చేసేటప్పుడు మీరు ఎట్లుండాలో అట్లా ఉండండి, జస్ట్ సైలెంట్ గా ఉండకండి మీరు, అండ్ మీరు ఎట్లుండాలనుకుంటే అట్లా ఉండండి, అండ్ యా కాంటెంట్ కొంచెం చూసుకోండి అని మాత్రం చెప్పారు. కానీ కాంటెంట్ అంటే లైక్ నేను ఇప్పుడు gossip is also content no Ravi గారు, many people will like that gossip also. Gossip కూడా వేరే దగ్గర జరుగుతుంది, అండ్ కొంతమంది మంచి ఫ్రెండ్షిప్ షేర్ చేసుకుంటున్నారు, అండ్ ఇది కూడా మేము షేర్ చేసుకున్న బాండ్ కూడా this is definitely a content. Like I would say literally ఒక serial kind of a thing కావచ్చు మాది. నేను ఒక సీరియల్ నడిచినట్టున్నది నాది.
అవును, సపరేట్ సీరియల్ వాళ్ళు.
మేము ముగ్గురమేమో మంచి ఇట్లా మంచి ఇట్లా మంచి బాండింగ్ షేర్ చేసుకుంటా అంటే ఒకరు వచ్చి ఇట్లా జెలస్ తోని ఇట్లా విడదీస్తా ఉంటారు, ఒకరు వచ్చి నాకు ఇష్టము కానీ వాడి ఆమె పక్కకు ఉంటుంది అని ఇట్లా లాగుతా. It's kind of a serial నాకే అనిపించింది. అండ్ ఆల్సో అది కడెంది.
అంటే బేసిక్ గా మీ ముగ్గురు వాళ్ళు యష్మికి కానీ వీళ్ళెవరికి నచ్చేది కాదు,
యా,
తనకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మాకు ఇవ్వట్లేదు.
అదే. సో అట్లా ఉండేది బేసిక్ గా. ఎందుకంటే అటెన్షన్ ఎవరికి వద్దు, ఉన్న దాంట్లో వాళ్ళిద్దరే, మళ్ళా ఉన్న అబ్బాయిలలో వాళ్ళిద్దరే కొంచెం మాట్లాడేదైనా కేర్ చేసేదైనా మాట్లాడేదంటే వాళ్ళిద్దరేమో నా మీద అటెన్షన్ చూపిస్తా ఉంటారు, రెస్పెక్ట్ ఇస్తా ఉంటారు. So that is there. But at least this was, ఇందులో కూడా నువ్వు కాంటెంట్ చూపించుకోవాల్సింది చాలా ఉండే, మంచి సీరియల్ నడుస్తా ఉండే. And also I told you know, ఆ కడెం తీసుకోవాల్సినది ఉండే చూడు, క్లాన్ చేంజ్ ఉన్నప్పుడు కూడా అసలు లిటరలీ మహాభారతమే నడిచింది ఆడ.
అంటే
ఒక శూర్పణఖ, ఒక కర్ణుడు, ఒక ఇట్లా ఇట్లా నడిచింది. అది కూడా చూపించుకోవాల్సింది నువ్వు.
అంటే నాకు bigg boss షో కాదంటారు అయితే serial.
At least see content creating show ఇది. నేను కాంటెంట్ చూపించుకోవాలి అని అనుకున్నప్పుడు ఇవి చూపించుకో కదా, ఉన్న దాంట్లో నుంచి నువ్వు ఎట్లా కాంటెంట్ పుల్ చేస్తావు గది చూసుకో కదా. ఈ చేతులు చూపిస్తా నేను, కాళ్ళు చూపిస్తా నేను, గిదే కాంటెంట్ మీద నడిపిస్తా నేను, టీఆర్పీ తెచ్చుకుంటా అంటే అదేం బిజినెస్ నాకు అర్థం కాలేదు.
అవును.
That's not what I expected.
ఇక మణికంఠ
ఉన్న దాంట్లో మంచిగా చూపించుకోవాల్సిన స్కోప్ ఉండే కదా, ఉన్నది ఉన్నట్టుగా ఈ సీన్ ఈ సీన్ యాజ్ it is గా చూపించి ఆ సీన్ ఆ సీన్ చూపించినా కూడా నడిచేది. నీకు కెమెరాలు ఇన్ని ఉన్నాయి, and live is also not live, right?
Edited
Edited, అది కూడా ముందు రోజు జరిగింది మీకు నెక్స్ట్ డే ఇస్తున్నాడు.
నెక్స్ట్ డే వేస్తారు.
మరి ఇంకెక్కడికి అది షో ఇక?